B R K Bhakti channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు మనతో పాటు ఉన్నారు. స్వామిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి గారు.
శుభాశీస్సులండి.
స్వామి, ఇప్పుడు చాలా మంది భర్త చనిపోయినటువంటి వితంతులు ఉన్నారు.
అవును.
సో వాళ్ళు దేవుడికి పూజ చేయకూడదు అంటుంటారు.
అవును.
అసలు ఇది ఎంతవరకు కరెక్ట్?
మంచి విషయమే అడిగారు. అది అందరికీ, చాలామందికి, పెద్దవాళ్ళందరికీ తెలిసిన విషయాలే. ఆహ్, ఇప్పుడు ఇప్పుడు జనరేషన్‌కి ఆహ్, అది అనుమానంగా ఉంటుంది. అనుమానం అంటే చేయొచ్చా?
అవును స్వామి.
చేయకూడదా? అనే సందేహంగా ఉంటుంది. అది మనం నివృత్తి చేద్దాం. అందరికి కూడా క్లారిటీ ఇద్దాం. అయితే మన భారతదేశ ప్రకారంగా, భారతదేశ కాలమాన ప్రకారంగా చూసుకుంటేనేమో ఆహ్, హిందూ సంప్రదాయ ప్రకారంగా అయితే మరీను ఏంటంటే ఆహ్, స్త్రీ అదే పురుషునికి కూడా వర్తిస్తుందా లేదా, రెండు ఉంటాయి టాపిక్స్. ఇప్పుడు మీరు ఓన్లీ ఆడవాళ్ళ గురించి అడిగారు. అయితే మగవాళ్ళకు కూడా అదే ఉంటుంది.
భార్య చనిపోతే సో వాళ్ళు కూడా భగవంతుడికి పూజ చేయొచ్చా లేదా అని.
సేమే, సేమే. ఇద్దరికీ ఒకటే వర్తిస్తుంది. ఆహ్, మగవాళ్ళకు వర్తించదు, ఆడవాళ్ళకు మాత్రమే వర్తిస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇద్దరికీ వర్తిస్తుంది. Two in one. ఆహ్, అయితే స్త్రీ తను మాంగళ్య దోషకారకురాలై తను చేసుకున్నటువంటి భర్త మరణించాడనుకోండి. ఆ మరణించిన తర్వాత తను ఎటువంటి శుభకార్యాలకి పనికిరాదు. ఎటువంటి
శుభకార్యాలకు పనికిరాదు.
పనికిరాదు. ఆహ్, అదే పూజకు పనికిరాని పువ్వు అంటాం కదా మనం కొన్ని పువ్వులని, లేదంటే వాడిపోయిన పువ్వైనా సరే, లేదంటే నల్లగా పోయినటువంటి పువ్వైనా సరే, కొన్ని రకాలు వాటిని మనము ఇష్టపడము, పూజకు కూడా వాడము, అసహించుకుంటాము, వాటిని పారేస్తాం. అదేవిధంగా ఆహ్, దైవారాధనకి అనే కాకుండా ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అంటే ఆహ్, తను ప్రతి కార్యానికి ముందు ఉండడానికి వీల్లేదు, చివరిలో మాత్రమే.
వితంతువు.
ఆ! శుభకార్యాలంటే నిశ్చయతాంబూలాలు పుచ్చుకుంటున్నారు. ఆ నిశ్చయతాంబూలాలలో ఆమె అక్కడ ఎటువంటి పూజా కైంకర్యాల్లో పాల్గొనకూడదు. అంటే వాళ్ళకు అందించడం కానీ, పూలమాలను అందించడాలు కానీ, ఆహ్, లేదంటే వాళ్ళకు పండ్లు ఆహ్, ఎచట్రా ఎచట్రా వాళ్ళకు ఇవ్వడం కానీ, ఆహ్, రెండోది వచ్చేసి వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ కంటి దృష్టిలో కూడా పడకూడదు. ఆడ ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నటువంటి వాళ్ళిద్దరికి, ఎవరిద్దరికి, మిగతా వాళ్ళకి కాదు, ఎవరైతే వధువు వరుడు వరుడు ఉన్నారో వాళ్ళిద్దరి దృష్టిలో పడకూడదు. అక్కడ తను చివరిలో మాత్రమే ఉండాలి.
ఓకే.
రెండోది, వివాహం చేసుకుంటున్నాం అనుకోండి, ఆ వివాహ కార్యక్రమాల్లో తన చేతితో ఎటువంటి ఆ, చేయకూడదు.
పనులు చేయకూడదు.
అక్షంతలు తలంబ్రాలు కలపడం కానీ, ఆ, పూలను సేకరించడం కానీ, పూలను కుట్టడం కానీ, పూలను అల్లడం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఏవీ చేయకూడదు.
సో అలాంటివి మంగళమైన పనులు ఏది చేయకూడదు అంటారు.
ఆహ్, వీటితో పాటు ఆహ్, మనం ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కానీ, గృహప్రవేశం విషయంలో కానీ, గృహప్రవేశం చేస్తున్న సమయాల్లో ముందుగా మనకంటే ముందుగా గృహప్రవేశం చేసే కొ కొంచెం ముందు కానీ, లేదంటే ఆ రోజంతా కానీ, ముందుగా మనకంటే ముందుగా గృహప్రవేశం ఎవరైతే చేస్తున్నారో దంపతులు, వాళ్ళకంటే ముందుగా ఆమె లోపలికి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గృహప్రవేశం అనేది గృహంలోకి వెళ్ళకూడదు.
హుహు. హుహు.
అంటే తను వితంతువు, అంటే మొన్నమోపు అంటారనుకోండి.
హుహు.
తను ముందుగా వెళ్ళకూడదు.
హ్మ్.
వెళ్ళినట్టయితే ఆ గృహం నెగెటివ్, అంటే ఆహ్, ఈ గృహప్రవేశం చేసిన వాళ్ళు ఆ ఇంట్లో ఉండలేరు అని అర్థం.
హుహు. అంటే మొత్తం చెడు జరుగుతుంది వాళ్ళకి.
ఉ ఆ! చెడు జరుగుతుంది.
హుహు.
అంటే ఉండలేకపోవడం అనేదే కాకుండా వాళ్ళకు ఇంగ కష్టాలు, నష్టాలు ఎక్కువవుతుంటాయి.
ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఆ ఇంట్లో బాధలు,
హ్మ్.
ఏడుపులు, ఆ ఇంట్లో భయము, ఆందోళన ఇటువంటివన్నీ కూడా అధికమైపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకనేసి ఇటువంటి వాటికి కూడా దూరం ఉండాలి.
హుహు.
గృహప్రవేశం చేసేటప్పుడు కానీ, గృహారంభం చేసేటప్పుడు కానీ, ఆహ్, వివాహం చేసుకునేటప్పుడు కానీ, అలాగే మనము నిశ్చయితాంబూలాలు పుచ్చుకునేటప్పుడు కానీ, ఇవే కాకుండా పుట్టిన బిడ్డకి నామకరణం చేసేటప్పుడు కానీ, వాళ్ళు ఆ పేరును ఆహ్, చ నామకరణం చేసేటప్పుడు వాళ్ళు ఉచ్చరించకూడదు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు.
ఎవరు? వితంతువులు.
హ్మ్.
వాళ్ళు దూరంగానే ఉండాలి.
ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళకి పెళ్ళయి మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఆర్మీకి వెళ్ళి కొంతమంది చనిపోతూ ఉంటారు.
అవును.
సో అలాంటి వాళ్ళకి తర్వాత బిడ్డ పుడతారు. సో అప్పుడు కూడా ఆ తల్లి ఎలా ఎలాంటి పనులు చేయకూడదు బిడ్డకి?
అవును. చేయకూడదు. ఎవరికైనా ఒకే రూలే ఉంటుంది.
అంటే ఇంకొకరే, అంటే ఎవరైతే ముత్తైదులు ఉన్నారో వాళ్ళే పేర్లు పెట్టడము, సో ఇలాంటివన్నీ చేయాలంటారు.
అవును. వాళ్ళ రిలేటివ్ ఉంటారు కదా!
హ్మ్.
తన ఆ!
రిలేటివో తోబుట్టువో సో ఇలా ఎవరైనా చేయొచ్చు అంటారు, ఆవిడ తప్ప.
ఎ ఎవరైనా చేయొచ్చు తప్ప.
హుహు.
అయితే ఇక్కడ ఏంటంటే అన్నప్రాసన చేసేటప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకి అన్నం తినిపించరాదు.
హ్మ్. హ్మ్.
అంటే తేనె నాకించడం కానీ, ఏదైనా మనం అటు చేస్తున్నప్పుడు వాళ్ళ చేతితో వాళ్ళకు తినిపించకూడదు.
హ్మ్. హుహు.
ఆ తినిపించినట్టయితే వాళ్లకు అరిష్టం జరుగుతుంది. అరిష్టం అంటే పిల్లలకి అరిష్టం జరుగుతుంది.
పిల్లలకి. హుహు.
అందుకనేసి ఆ యొక్క అన్నప్రాసన సమయంలో కావచ్చు, ఇవే కాకుండా భగవంతుడికి చేసేటువంటి వ్రతాలు కావచ్చు, నోములు కావచ్చు, భగవంతుని కళ్యాణం కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే వాటిల్లో కూడా తను ముందుగా పాల్గొనరాదు.
హ్మ్. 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 హుహు.
ఇటువంటి వాటన్నిటికీ కూడా తను దూరంగా ఉండాల్సిందే.
హ్మ్. హుహు.
ఏది మన హిందూ సంప్రదాయ ప్రకారంగా, భారతీయ కాలమాన ప్రకారంగా, సనాతన ధర్మ ప్రకారంగా పూలను కూడా వాళ్ళు సేకరించరాదు.
హ్మ్. హ్మ్. హుహు.
పూలను కూడా కోసుకొని రావడం కూడా పనికిరాదు.
హుహు.
పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా వాళ్ళు ఎటువంటివి చేయరాదు, ముట్టుకోరాదు, నిషేధం.
ముట్టుకోరాదసలు. హుహు. హుహు.
అయితే మరి వాళ్ళు మీ ఇందాక మీరు అడిగినట్టు అడిగినట్టుగా వాళ్ళు ఆధ్యాత్మికంగా ఏదైనా సరే దేవుణ్ణి పూజించాలి అంటే ఏం చేయాలి?
హ్మ్.
ఇది కూడా ఇంపార్టెంట్ విషయం.
అవును స్వామి.
వాళ్లకు భగవంతుడిని పూజ చేసుకోవాలి అంటే ఇంట్లో దీపారాధన కూడా ఉదయము కానీ సాయంత్రం కానీ ఇంట్లో దీపారాధన కూడా వాళ్ళు చేయకూడదు. ఇంట్లో చేయకూడదు, చేయకూడదు.
దీపారాధన కూడా చేయకూడదు, ఇంకెప్పటికీ చేయకూడదు
ఎవరు చేయాలి అంటే ఇంట్లో ఎవరైనా సుమంగళిగా ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా చిన్న పిల్లలు కానీ ఎవరైనా చేయవచ్చు చేయొచ్చు.
దీపారాధన చేయొచ్చు
అలాగే మనము వాళ్ళు మరి దేవుణ్ణి పూజించాలి కదా అంటే ఎవరైనా దీపారాధన చేస్తే వీళ్ళు నమస్కారం చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఎవరైనా దీపారాధన చేస్తే వీళ్ళు అక్కడ దండం పెట్టుకోవచ్చు, నమస్కారం చేసుకోవచ్చు.
నమస్కరించుకోవచ్చు.
దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడ దైవ దర్శనం చేసుకోవచ్చు, తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు, హారతి తీసు
ఇప్పుడు ముసలి వాళ్ళు అయిపోతూ ఉంటారు కొంతమంది వితంతులు. సో అలాంటప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి శుభకార్యంలోనూ పాల్గొనకూడదు.
అవును అవును ఎవ ఎవరికైనా కూడా పనికే రాదు, హండ్రెడ్ పర్సెంట్.
కొంతమంది తీర్థయాత్రలని దేవుడి దగ్గరికి దర్శనం కోసం వెళ్తుంటారు, మోక్షం కోసం, మోక్షం కావాలి అంటుంటారు వితంతువులు.
అవును, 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 అవును,
సో అలాంటప్పుడు వాళ్ళు అలా వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు.
అంటే ఇప్పుడు యాభై నలభై సంవత్సరాలు వచ్చాయి కాబట్టి అలా వెళ్ళడానికి కుదురుతుందంటారా?
వయసుతో ప్రమాణం లేదు. తీర్థయాత్రలు చేయొచ్చు, పుణ్యక్షేత్ర ఆలయ దర్శనాలు చేసుకోవచ్చు, నదులు సముద్రాలు కోనేట్లలో వాళ్ళు స్నానం చేయొచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ దేవునికి వాళ్ళు ఇంట్లో దీపారాధన చేయడం కానీ, ఇదే కాకుండా ఇంట్లో కొడుకు కానీ కూతుర్లు కానీ కోడలు కానీ ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎదురుగా రావడం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు అసలు ఎదురు కాకూడదు ఎవరికైనా కూడాను, వాళ్ళు సైడ్ ఉండాల్సిందే.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుందాం గురుగారు, ఇప్పుడు ఆర్మీ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు. సో హస్బెండ్ చనిపోయి ఉంటారు.
అవును,
కొంతమంది అంటే వాళ్ళు పిల్లల్ని ఆవిడే కష్టపడి పోషించాలి కాబట్టి ఆవిడే పని చేసి పోషిస్తూ ఉంటారు.
అవును, అవును,
సో పిల్లాడు స్కూల్కి వెళ్తున్నప్పుడైనా జాబ్కి వెళ్తున్నప్పుడైనా కొడుకు, సో చాలామంది తల్లులు ఎదురొస్తారు కదా గురుగారు.
అవును,
సో మరి అలాంటప్పుడు
అది రాకూడదు, రాకూడదు.
అప్పుడు కూడా రాకూడదు. అంటే కన్న తల్లే కదా, కొడుకే కదా అని
అయినా కూడా రాకూడదు, రాకూడదు.
సో వితంతు అంటే వితంతువే, సో దూరంగానే ఉండాలి.
వితంతువే. అది కొడుకైనా లేదంటే కూతురికైనా బయట వాళ్ళకైనా లేదా దేవునికైనా కూడా అంతే.
బయట వారికైనా కూతురికైనా అంతే.
అయితే మనకు దేవునికి వీళ్ళు పూజ చేసుకోవడానికి పనికొస్తారా పనికిరారంటే పనికొస్తారు. కానీ ఎలా అనేది ఏంటంటే మనము ఇంట్లో మొదటిగా దీపారాధన చేసేదానికి పనికిరారు. తర్వాత సాయంత్రం కూడా ఇంట్లో దీపారాధన, నిత్య దీపారాధనకి కూడా పనికిరారు. వీళ్ళు ఏదైనా సరే పూజా కార్యక్రమాల్లో పాల్గొనొచ్చా అంటే కూర్చొని పక్కన సైడ్ ఉండి వినొచ్చు, చూడొచ్చు, లేదా వీళ్ళు కూడా చదువుకోవచ్చు. ఏదైనా సరే భగవద్గీత కావచ్చు, శివపురాణం, విష్ణు పురాణం, గరుడ పురాణం లేదా ఎటువంటి అయినా కూడా వీళ్ళు చదువుకోవచ్చు.
అంతేగాని వీళ్ళు పాల్గొనడం అంటూ పనికిరాదు.
ఉమ్. ఓకే. సో శుభకార్యాలు ఏం జరిగినా మొట్టమొదట సుమంగళి గల వాళ్ళు మాత్రమే ఉండాలి.
ఆ! ఉండాలి.
సో వితంతువులు అయితే ఇందులోకి రాకూడదు. సో దూరంగా ఉండి పారాయణం ఏం చదువుకోవాలన్నా చదువుకోవచ్చు.
రాకూడదు. అవును. చేసుకోవచ్చు.
ఓకే.
రెండోది, చిన్నపిల్లలైనా కూడా వా వాళ్ళ చేత వీళ్ళు చేయించాలి దగ్గరుండి తప్ప వీళ్ళు చేయకూడదు.
ఉమ్. ఉమ్హు. ఉమ్హు.
ఇప్పుడు వీళ్ళు ఎవరు లేరు, చిన్నపిల్లలైనా ఉంటారు.
ఉమ్, అవును స్వామి.
ఆహ్, అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎవరైనా సరే.
ఉమ్.
వాళ్ళకి చెప్పి వీళ్ళు దగ్గరుండి ఏవైనా చేయించవచ్చు.
ఉమ్హు. ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి ఒక గైడెన్స్ లాగా ఇవ్వచ్చు.
చెప్పి ఆ!
సో ఈమె మాత్రం ఎలాంటి పనులు చేయకూడదు, ఓన్లీ సుమంగులు మాత్రమే చేయాలి.
ఇవ్వచ్చు తప్ప చేయకూడదు. చెయ్యాలి.